నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అని వ్యాఖ్యానిస్తున్నారు, ఏమంటారు మేడం దీన్ని?
YSRCP ప్రభుత్వం అయితే లేదు, అదైతే చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం అయితే ఉంది. ఆ ప్రభుత్వం వాళ్ళకి కనిపించదు కదా, ఆ చేసే కార్యక్రమాలు కనిపించవు, వాళ్ళు చెప్పే మీటింగులు వినపడవు, వాళ్ళు చేసే అభివృద్ధి అంతకంటే కనిపించదు వీళ్ళకి. అందుకని ఆయన అడుగుతున్నాడు ప్రభుత్వం ఉందా అని. YSRCP ప్రభుత్వం లేదులే, ఆ విషయం మర్చిపోయాడేమో. ఉందా ఉందా అని ఎన్నిసార్లు అడుగుతాడు. బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు మాత్రమే అర్థమైద్ది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. ఆయన మాట్లాడాలంటే అసలు కొన్ని దాని గురించి చెప్పుకోవాలి. అమరావతి గురించి అమరావతి గురించి ఏం చెప్పాడు ఏంటంటే, మరి మూడు రాజధానులు అన్నారు. ఒక ఫస్ట్ టైం అమరావతి మాకు ఇష్టమేనన్నారు, తర్వాత మూడు రాజధానులు అన్నారు. మరి ఇప్పుడేమో మరి ఏం చెప్తారు సమాధానం కూటమి ప్రభుత్వం వచ్చాకనంటే, అప్పుడు అలా అయిపోయింది, తర్వాత అలా చెప్పాము, ఇప్పుడు మేమందరం మాట్లాడుకొని చెప్తాం, ఇదే ఆయన చెప్పేది.
అవును,
మరి ఈయన ప్రెస్ మీట్ పెడితే మరి ఎలా మాట్లాడతాడు, ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తాడు? అయిపోయింది, ఇప్పుడు ఆల్రెడీ ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి ఆపేశారు, దాన్ని రద్దు చేసింది కూటమి ప్రభుత్వం.
స్టీల్ ప్లాంట్
అయినా కూడా ఇప్పుడు ఎవరైనా పోరాడే వాళ్ళు ఉంటే వాళ్ళతో పోరాడతానంటున్నాడు. మొన్నదా షర్మిల పోరాడింది కదా, వెళ్ళాము పక్కన కూర్చోవచ్చు కదా, ఏ పార్టీ వాళ్ళైనా నేను వాళ్ళకి మద్దతు ఇస్తానంటున్నావు కదా, మరి ఆ రోజు షర్మిలాకి ఇచ్చినట్టయితే బాగుండేది. ఈయన కూడా కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తి, గతంలో కాంగ్రెస్ నుంచి YSRCP పార్టీలోకి వచ్చారు. సీనియర్ మోస్ట్ పొలిటీషియన్గా మీకు కొంత పేరు ఉన్నట్లుంది, ఎమ్మెల్సీలో ఉన్న ఉన్నారు ఎమ్మెల్సీగా. మరి మీరు కొంచెం అన్నా కొంచెం కాకపోతే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? పాపం అవంతి శ్రీనివాస్కున్నంత ఇది కూడా వీళ్ళకి లేదు. ఆయన త్వరగా కళ్ళు తెరిచారు. జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి అంటే అవంతి శ్రీనివాస్ త్వరగా కళ్ళు తెరిచారు. వీళ్ళందరూ కళ్ళు మూసుకునే ఉన్నారు, ఆయన ఒక్కడే కళ్ళు తెరిచి, బాబు ఇంత ఫాస్ట్గా ఏ ప్రభుత్వం చేయదు, చేస్తున్న ప్రభుత్వాన్ని విమర్శించమంటే విమర్శించడం నా వల్ల కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టి, కొన్ని రోజులు అయితే నువ్వు కూడా తూర్పు తిరిగి దండం పెట్టే టైం వస్తుందో, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి బయటకు వచ్చాడు. కానీ బొత్స సత్యనారాయణ గారికి ఇంకా అర్థమైనట్లేదు. మరి ఆయనకు అర్థం అవ్వాలంటే మరి ఇంకెంత టైం పట్టిద్దో. ఇప్పుడు కూడా అడుగుతున్నాడు, ఇంకా అసలు ప్రభుత్వం ఉందా ఈ రాష్ట్రంలో అని. ప్రభుత్వం ఎక్కడి నుంచి వచ్చింది? మీ ప్రభుత్వం ఎప్పుడో కూలిపోయింది కదా. ఇప్పుడు పదకొండు సీట్లు ఇచ్చారు, అయినా కూడా మీరు అసెంబ్లీకి రారు. మరి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఉన్న ప్రజల పరిస్థితి ఏంటి, ఆ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ప్రజల దగ్గర నుంచి ఉచితంగా శుభ్రంగా తీసేసుకొని నెల నెల శాలరీ కూర్చుంటున్నారు. పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డితో సహా, పదో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సహా. మరి వాళ్ళ క్వశ్చన్ చేయి నువ్వు ఫస్ట్. కూటమి ప్రభుత్వాన్నో ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదా అని క్వశ్చన్ చేసే ముందు, అదే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి నూట అరవై సీట్లు తెచ్చుకున్న తర్వాత అటువైపు పదకొండు వచ్చినాయి. ఆ పదకొండు మంది ఏం చేస్తున్నారు?
గెలిచారు కదా, గెలిచినప్పుడు మీ బాధ్యత ఉంది కదా, మీకు ఓట్లేసిన గెలిపించిన ప్రజల గురించి. మరి వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున ప్రభుత్వం గురించి, పరిపాలన గురించి, అభివృద్ధి గురించి, వాళ్ళ సంక్షేమ పథకాల గురించి. చాలా చాలా సిగ్గుచేటుగా ఉంది అని చెప్పేసి ప్రజలైతే అనుకుంటున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి ఈ మంత్ ఇరవై ఐదు తేదీన రాజమండ్రి పర్యటనను కొనసాగిస్తున్నామని చెప్పారు. మరి అది రద్దయి వినాయక చవితి తర్వాత అంటున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డిని కలవటానికని వెళ్తున్నారు. మిథున్ రెడ్డిని కలవటానికి వెళ్తున్నారు కానీ మొన్న జెండా వందనానికి అయితే రాలేదు. ఎలా చూడాలి మేడం?
జెండా వందనం చేయాలంటే జాతీయ గీతం పాడాలి, జాతీయ గీతం రాదు, జెండా వందనం రాదు. చాలా మందిని నేను ఈ మధ్యన అడిగాను, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు జాతీయ జెండా ఎగరేయలేదని అంటే పాపం రకరకాలుగా సమాధానాలు అనమాట. కొంతమంది ఏం మర్చిపోయాడేమోనని, జాతీయ జెండా ఎగరేయాలంటే తల పైకెత్తాలి కదా, తల మెడబట్టేసిద్దేమోనని, లేకపోతే జాతీయ గీతం రాదని, అసలు అతను ఎగరైపోవటమే మంచిదని, అతను ఎగరేసే అర్హత అతను లేదని తెలుసుకున్నాడు కాబట్టి అతను జాతీయ జెండా ఎగరేయలేదని, ఇట్లా రకరకాల ప్రజల యొక్క సమాధానాలు ఇలా ఉన్నాయి. ఇవన్నీ పాపం ఆయన ఏ విధంగా వాటిలో తీసుకుంటాడో, ఏ ఆన్సర్ తీసుకుంటాడో తెలియదు, కానీ ఆయన ఎగరైపోవటానికి గల కారణాలు ఇలా ఉన్నాయి.
సరే, ఇప్పుడు మళ్ళీ మిథున్ రెడ్డిని కలవటానికి ములాఖత్ అవ్వటానికి వెళ్తున్నారండి. ఎందుకు ములాఖత్ అవుతున్నారంటే ఏం చెప్తారు?
జైలు ఖైదీల్ని ములాఖత్ అవటంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. ఆల్రెడీ పదహారు నెలలు నేను జైల్లో ఉండొచ్చాను, జైల్లో ఉన్న వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తాను అనే కార్యక్రమం పెట్టుకున్నాడు ఈ మధ్య. అదే చేస్తున్నాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డిని పలకరించి వచ్చాడు. అంతకుముందు అందగాడు వల్లభనేని వంశీని పలకరించి వచ్చాడు. అందగాడు అందగాడు అన్నాడు, పాపం ఆయనకు దిష్టి తగిలింది. ఆ తర్వాత చూస్తే ఇంకా ఈ మద్యం కుంభకోణంలో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా పరామర్శించట్లేదు అని చెప్పేసి అపవాదం అయితే వేసుకున్నాడు. పాపం ఆయన వల్ల రాజకేశ్ రెడ్డి కూడా ఈ రోజున ఏ విధంగా బలయ్యాడో చూసాం. జగన్మోహన్ రెడ్డి బాగున్నాడు, ఆయన కోసం పాటుపడి ఇంత చాకరీ చేసి దొంగతనాలు దోపిడీలు చేసిన వాళ్ళేమో జైలు పాలయ్యారు.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి ఏమో చక్కగా బయట కూర్చున్నాడు. అదే కదా పాపం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరుపులు, మేము చిన్న చిన్న దొంగలం గజదంగా వెనుకున్నాడు బాబు పట్టుకోండి అంటున్నాడు. మొన్న అదే చెప్పాడు, ఆ గావు కేకలకు అర్థం అదే. కానీ ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి ఈ ములాఖతులు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వటానికి, మరి అక్కడ ఫుడ్ ఏ విధంగా పెడతారు, బెడ్లు ఏ విధంగా ఉంటాయి, మీరు ఏ విధంగా అక్కడ అడ్జస్ట్ అవ్వాలని సలహాలు సూచనలు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడని ప్రజలకైతే అర్థమైంది.
అయితే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ కాబోతున్నారని వెళ్తున్నారా ఏంటి? సెంట్రల్ జైల్లో మళ్ళీ పక్కన చూసుకోవడానికని వెళ్తున్నారని ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఎలా చూడాలి మేడం?
అంతే. ఇప్పుడు జాతీయ జెండా ఎందుకు జాతీయ గీతం పాడటం రాదా అని చెప్పి వీళ్ళు ఎన్ని రకాలుగా అయితే ఎందుకు జాతీయ జెండా ఎగరవేయలేదు అన్న దానికి మనకి ఆన్సర్స్ వస్తున్నాయో, ఇది కూడా అంతే. ఏ జైలు బాగుంది, గతంలో ఆయన పాదయాత్ర చేసినప్పుడు అన్ని ఎక్కడెక్కడ మంచి మంచి స్థలాలు పొలాలు ఉన్నాయని వెతికేవాడంట, ఆ మంచి మంచి ప్లేస్లు ఎక్కడ ఉన్నాయని. ఇప్పుడేమో జైలుకి వెళ్ళి ఎక్కడ మంచి ప్లేస్ బాగుంది, జైలు ఏ విధంగా మనకి అనుకూలంగా ఉండిద్ది, మరి ఎక్కడైతే మంచిగా మనల్ని చూసుకునే వాళ్ళు ఉంటారు అని చూడటానికి వెళ్తున్నారని ప్రజలదేముంది. ప్రజలు ఈ రోజున చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఈ రోజున చాలా ముందుగా ఆలోచిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కంటే ముందుగా వీళ్ళే ఆలోచించేస్తున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు, ఉపయోగం ఏంటి, ఈ రోజున వాళ్ళు ఏమన్నా స్వాతంత్ర సమరయోధులుగానో లేకపోతే ఒక మంచి చేసో పది మందికి మంచి చేద్దామని నువ్వు జైలుకి వెళ్తే నువ్వు పరామర్శించిన అర్థం ఉంది.
ఇలా దొంగతనాలు చేసి దోపిడీలు చేసి ప్రజల ప్రాణాలు తీసి వాళ్ళు వెళ్తే వాళ్ళ కోసం ఈయన వెళుతున్నాడంటే ప్రజలందరూ కూడా మరి ఇదే అనుకుంటున్నారు. ఎవరు వెళ్ళరు కదా అట్లాంటి వ్యక్తుల దగ్గరికి. వెళ్ళాడంటే కారణం ఏంటంటే ఇదే కారణం, అతను కూడా ఒక బ్యారెక్ పక్కన మంచి బ్యారెక్ చూసుకోవడానికి వెళ్తున్నాడు అనేది మాత్రం ప్రజల నుంచి వినిపిస్తున్న మాట వాస్తవం మీరు అన్నట్లుగా.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి రాజు కసిరెడ్డి ఆయన ఆస్తులన్నీ ఇప్పుడు జప్తు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. మనకు వస్తున్న సమాచారం ఎలా చూడాలి మేడం?
జప్తు చేయటం అంటే చేయాల్సింది ఇట్లాంటి వ్యక్తులది. గంజాయి బ్యాచి, ఇట్లాంటి విషం అమ్మి ప్రజల ప్రాణాలు తీసిన వాళ్ళ ఆస్తి ఎన్నో రోజులుగా మనం మొత్తుకుంటున్నాం, ఆస్తి జప్తు చేయండి ఇట్లాంటి వ్యక్తులది. ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఉన్న మాట మాట్లాడితే ఉన్నది ఉన్నట్లుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తే గత ప్రభుత్వం YSRCP పార్టీ వాళ్ళ ఆస్తులు అటాచ్ చేస్తామని చెప్పి సిఐడి చీఫ్ సంజయ్ ఏ విధంగా మాట్లాడాడు? ఒక మీటింగ్ పెట్టేసి పత్రికల వాళ్ళందరినీ పిలిచి కొన్ని అతను ఎంచుకున్న ఫేస్బుక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా వాళ్ళు సోషల్ మీడియాలో YSRCP మీద చేస్తున్న పోరాటం తట్టుకోలేక భయమేసి భయపడి ప్రెస్ మీట్ పెట్టి ఆస్తులు అటాచ్ చేసేస్తాము, అరెస్ట్ చేస్తాము, అరెస్ట్ చేసి కొట్టారు. రఘురామ్ వాళ్ళ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన వాళ్ళకి ఈ ఫేస్బుక్ అకౌంట్లు ఉన్న వాళ్ళని కొట్టడం ఏముంది? మరి ఈ రోజున వీళ్ళు అంటున్నట్లుగా ఈ రోజున ఎవరైతే రాజకసిరెడ్డి ఆస్తులు జప్తు చేయడానికి అటాచ్ చేసుకోవటానికి ప్రభుత్వం అంగీకరించిందో దాని జాబితాలోకే రావాలి సజ్జల భార్గవరెడ్డి. మరి సోషల్ మీడియాలో ఏ విధంగా ఎంత అమానుషంగా వర్రా రవీంద్రారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, రామకృష్ణారెడ్డి సుపుత్రుడు మరి ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది. వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తే బాగుండిద్ది. ఎందుకంటే వాళ్ళు ఇట్లాంటి పనులు ఇంకొకరు చేయకుండా ఉండాలి, వీళ్ళకు కూడా కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా వీళ్ళకు కూడా తెలియాలి ఆ బాధ. అట్లాంటప్పుడు రెండో వాళ్ళని వీళ్ళు ప్రోత్సహించకుండా ఉంటారు, రెండో వాళ్ళు కూడా భయపడతారు. ఎందుకంటే కష్టపడి సంపాదించుకుంటామో లేకపోతే ఇట్లా దొంగతనాలు చేసి సంపాదించిందో కొంత అయితే కూడబెట్టుకుంటారు కదా, దాన్ని అటాచ్ చేస్తామంటే ఎవరికైనా భయమే కదా. కాబట్టి ఏదో ఒక నెల జైలుకి వెళ్తాము, బెయిల్ మీద తిరిగి వస్తామంటే ఇష్టానుసారంగా తప్పుల మీద తప్పులు చేసుకుంటూనే వెళ్తారు. ఇప్పుడు సాక్షి ఛానల్ మాట్లాడుతుంది కదా, ఈ ఉడత ఊపులకు భయపడము, పది కోట్లు కాకపోతే ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, వంద కోట్లు వేసుకోండి అని. మరి అంతే వీళ్ళు ఆ చెడు ప్రచారమే వాళ్ళ ఇదిగా పెట్టుకున్న వ్యక్తులు అట్లానే మాట్లాడతారు. వాళ్ళు అబద్ధాలు చెప్పటం, అసత్యాలు పలకటం, ఇట్లాంటి అభూత కల్పనలు చేయటం, ప్రజలను నమ్మించటం, భయపెట్టడం, బాధ పెట్టడం వాళ్ళకి చాలా ఇష్టం. కాబట్టి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఎన్నైనా నోటీసులు ఇవ్వండి, మేము మాత్రం ఇలానే మాట్లాడతాం, మా వృత్తే ఇదే అన్నట్లుగా చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు నిజంగా రాజకసిరెడ్డి ఇంకా ఆ జాబితాలో తీసుకునే వాళ్ళు ఎవరెవరు ఉంటారో దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా తీసుకోవాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ఇక్కడ
మరి ఇప్పుడు బుచ్చ వ్యాఖ్యలను ఎలా చూడాలి మరి? స్టార్టింగ్ లో మాట్లాడు
పాపం బొత్స సత్యనారాయణ, ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఈ రోజు నిజంగా ఆయన మాట్లాడిన మాటలకి ప్రభుత్వం అయితే మంచి ప్రభుత్వం ఉంది, అది ప్రజలందరి మాట, ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్న మాట. ఆయన అంటున్నట్లుగా ప్రభుత్వం ఎక్కడ ఉందంటే ఏ ఉద్దేశంతో అన్నాడు?
ఏం ఆశించి అన్నాడు? ఏం కావాలి ఆయనకి? అంటే ఉచిత స్త్రీ బస్సు, స్త్రీలకి స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సులు ఇచ్చినట్లుగా వీళ్ళకి కూడా ఏదన్నా కల్పించమంటున్నాడా? లేకపోతే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి పోరాటం చేద్దాం అనుకుంటున్నాడు? ఏ ఉద్దేశం అసలు అతనిది ఏంటి? ఎవరి గురించి మాట్లాడాడు? ఎందుకు మాట్లాడాడు? అంటే ఈ రోజున విలేకరులకు కూడా సరిగ్గా అర్థం కాలేదన్నారు. మరి ఏదో అర్థమైంది కొంత మనం చూసాం కాబట్టి దాంట్లో కనిపిస్తుంది. ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు, మీరు సీనియర్ మోస్ట్ పొలిటీషియన్గా ఉండి మీకు ఒక గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోండి, గౌరవంగా ఉండండి. పార్టీ ఈరోజు మీరు వేలెత్తి చూపేంత ఇదిగా లేదు. ఖచ్చితంగా కూటమిగా ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా హర్షించే విధంగా ముందుకు తీసుకువెళుతున్నారు, అది అందరికీ తెలుస్తున్న విషయమే. కాబట్టి మీరు ఇట్లాంటి మాటలు YSRCP పార్టీ వాళ్ళు సాక్షి అన్నట్లుగా మీరు ఉడత ఊపులు ఊపుతా ఉంటే కూడా కూటమి ప్రభుత్వం భయపడేది లేదు, ప్రజలెవరూ కూడా వీటిని పట్టించుకోవట్లేదు. బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు, గోరంట్ల మాధవ్, రోజా, శ్యామల, లక్ష్మీ పార్వతితో సహా, వీరగంధం లక్ష్మీ పార్వతితో సహా సాక్షి ఛానలు, సాక్షి పేపరు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని మాటలు అన్నా కూడా ఇక్కడ ప్రజల కోసం పోరాటం జరుగుతుంది, రాజకీయం కోసం కాదు. వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాటం జరుగుతుంది, రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం జరుగుతుంది. వీళ్ళలాగా రప రప రపమని గొడ్డలతో నరికేయలేదు కదా, వీళ్ళలాగా ముప్పై ఏళ్లగా ఎలక్షన్లో ఓటేయకుండా చేయలేదు కదా, వీళ్ళలాగా రోడ్డుల్లో మట్టి కూడా తవ్వుకొని వెళ్ళలేదు కదా, వీళ్ళలాగా సాక్షాత్తు ఏడుకొండల వాళ్ళు లడ్డునే కల్తీ చేయలేదు కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ ఈ తల్లి కన్న తల్లిని, చెల్లిని, బాబాయ్ కూతుర్ని బయటికి గెంటేయలేదు కదా. కాబట్టి వీళ్ళు వీటికి సమాధానం చెప్పుకొని మేము చేసింది ఏంటి, ఈరోజు జరుగుతుంది ఏంటి అని ఒక్కసారి ఆలోచించుకుంటే బొత్స సత్యనారాయణ గారు చాలా సీనియర్ మోస్ట్ లీడర్ కాబట్టి ఆయన ఖచ్చితంగా అది తెలిసే ఉండొచ్చు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడితో ఇలా మాట్లాడుతున్నారని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది.